హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Ammamma gari kutumbam. ఇవాళ mutton curry చాలా సింపుల్గా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది, చాలా ఈజీగా చేసుకోవచ్చు mutton curry అనేది. ముందుగా ఒక 3 ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని, ఒక 2 పచ్చిమిరపకాయలు పొడుగు చీలికలు కట్ చేసుకొని పక్కన పెట్టాలి. అలాగే ఉల్లిపాయలు మిక్సీ జార్లో వేసి అల్లం వెల్లుల్లి కూడా వేయాలి. పేస్ట్ ఉంటే పేస్ట్ వేసుకోవచ్చు. అందులోనే దాల్చిన చెక్క, ఒక 3 లవంగాలు, కొంచెం జీలకర్ర, స్టారు, ఇలాచీ ఇవన్నీ వేసుకొని మిక్సీ చేసుకోవాలి. అలాగే ఈ మటన్లోని, ఇది హాఫ్ కేజీ మటన్, ఈ మటన్లోని 3 స్పూన్ల కారం, అర స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసి, వీలైతే ధనియాల పొడి 1 స్పూను లేదా హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి వేసుకుంటే బాగుంటుంది. వేసుకొని బాగా కలుపుకొని మనం ఒక పావు గంట మ్యారినేట్ చేసుకోవాలన్నమాట. మనం ముందుగా మిక్సీ చేసుకున్నాం కదండి, ఆ పేస్ట్ని ఈ మనం కలుపుకున్న మటన్లోని కలిపియాలి. మొత్తం మసాలా అంతా పట్టేలాగా పచ్చిమిరపకాయలన్నీ వేసి మటన్లో అంతా కలిపి ప్యాన్లో ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ ఎక్కగానే ఈ మనం కలిపిన మిక్చర్ని అంతా అందులో వేసుకోవాలి. ఈ మటన్ అనేది బాగా వేగిపోవాలన్నమాట. మనం వేసిన ఆయిల్ అంతా కొంచెం బయటకు వచ్చే వరకు మనం మటన్ అనేది బాగా వేపుకోవాలి. అప్పుడే మటన్లో టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలా వేగిన దాంట్లో మనం తగినంతగా వాటర్ పోసి దాన్ని కుక్కర్లోకి షిఫ్ట్ చేసుకుంటే ఒక 2 విజిల్స్కి మటన్ అనేది బాగా ఉడికిపోతుంది అనమాట. చూసారండి, ఆయిల్ అంతా పైకి వచ్చి మటన్ అనేది ఉడికిపోయింది. కొంచెం ఏదైనా వాటర్ అనేది మనకి ఉండిపోతే మళ్ళీ ఒకసారి స్టవ్ అనేది వెలిగించి కొంచెం దగ్గరగా చేసుకుంటే గ్రేవీ అనేది మనకి చిక్కగా వస్తుంది. అంతేనండి, సింపుల్గా mutton curry ready అయిపోయింది. చాలా ఈజీగా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి టేస్ట్ చేయండి. చాలా సూపర్గా కారంగా కారంగా ఉండే mutton curry ready. Thank you for watching అండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మంచి మంచి రెసిపీస్తో కలుద్దాం. ఉంటానండి, బాయ్.